మహాలక్ష్మిగా అమ్మవారిని ఆరాధన చేస్తాం. ఈ మహాలక్ష్మి అనేటప్పటికీ మళ్ళీ మనకు వచ్చే అనుమానం ఏంటంటే, అమ్మవారు మన విష్ణుమూర్తి భార్యేనా లేక ఇంకెవరన్నానా, ఇలాంటి డౌట్స్ చాలా వస్తుంటాయి. మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఒకే శక్తి రూపిణిని అనేక రూపాలలో మనం కొలుస్తున్నాము. ఇదే శక్తి రూపిణి మనకి బలం ఇస్తుంది, శక్తి ఇస్తుంది. ఇదే శక్తి రూపిణి మనకి విజయాన్ని ఇస్తుంది. ఇదే శక్తి రూపిణి మనకి విద్యనిస్తుంది. ఇదే శక్తి రూపిణి మనకి ధనాన్ని ఇస్తుంది. ఇదే శక్తి రూపిణి మనకి అన్నపూర్ణాదేవిగా ఆహారాన్ని ఇస్తుంది. ఇది మనం గమనించాలి. అందుకని విష్ణుమూర్తి దగ్గరున్న భార్యనేమో అనే సంశయం మనకు అక్కర్లేదు. ఎందుకంటే అమ్మవారు అన్ని శక్తుల రూపిణి అంతే కదండి. లక్ష్మి, పార్వతి, సరస్వతి రూపాలు కలగలిపితేనే మనకి అమ్మవారు వస్తోంది. కాబట్టి ఏంటంటే లక్ష్మీదేవి ఆరాధన చేస్తున్నప్పుడు అమ్మవారిని గనక మనం తలుచుకుంటే అమ్మవారు కూడా ఎర్రటి రంగులో ఉంటుంది. అలాగే ఈవిడ శుద్ధ సత్వరూపిణి. అంటే ఏంటంటే మనలో వికారాలు ఏవైతే ఉన్నాయో ఆ వికారాలు తొలగిపోవాలి. అమ్మవారి అనుగ్రహం. చాలా మంది మనం ఏం కోరుకుంటాం, బాగా సుఖంగా ఉండాలండి, బాగా డబ్బు కావాలంటాం. సుఖము అంటే డబ్బు అని ఒక నిర్వచనం వచ్చేసింది. సుఖము is equal to డబ్బు. కానీ ఈ డబ్బు రావాలి అని అంటే కూడా మనలో సత్వగుణం ఉండాలి. సత్వగుణం ఉంటేనే మనకి డబ్బు వస్తుంది. అంతే తప్ప సత్వగుణం లేకుండా రజోతమో గుణాలు గనక మనలో ఉంటే అమ్మవారు మన్ని అనుగ్రహించదు. అందుకని ఎంతో కొంత మంచి ఉండాలి నీలో అని చెప్తూ ఉంటారు చూసారా. మనకి లోకల్లో చాలా మాటలు అంటూ ఉంటారు, ఎంతో కొంత మంచితనం చూపించవయ్యా, ఎక్కడో అక్కడ జాలి చూపించు, ఎక్కడో అక్కడ కొంచెం వాళ్ళని కనికరించు అంటారు చూసారా. ఈ మాటలు అనేవన్నీ కూడా సత్వగుణానికి సంబంధించినవి. ఈ సత్వగుణం ఎప్పుడైతే మనం చూపిస్తూ ఉంటామో అమ్మ అనుగ్రహం మన పైన పరిపూర్ణంగా ఉంటుంది. కాబట్టి ఈ రోజు ప్రత్యేకించి అమ్మవారికి, లక్ష్మీదేవికి చాలా వరకు కూడా ప్రసాదాలు కానీ లేకపోతే పుష్పాలంకరణ కానీ ఇలాంటివన్నీ కూడా ఏవైతే ఉన్నాయో ఇవి ముఖ్యంగా ఈ టైంలో మనకి దొరికేవి గులాబీలు ఇలాంటివి దొరుకుతూ ఉంటాయి కనుక గులాబీలు కానీ, మందారాలు కానీ, తామర పువ్వులు కానీ, అమ్మవారు ఎందులో ఉంటుందండి? తామర పువ్వులో ఉంటుంది. కాబట్టి తామర పువ్వులు కానీ కలువ పువ్వులు కానీ అమ్మవారిని పెట్టి, అమ్మవారికి పెట్టి ప్రత్యేకంగా మనం అమ్మవారిని పూజించాలి. అలాగే ఈ రోజున అమ్మవారికి లేత గులాబీ రంగు చీర కడుతూ ఉంటారు. నేను ఒక మాట చెప్తాను, మనం ప్రత్యేకించి ఈ రంగులు అని అనుకుంటున్నాం కానీ ప్రతి రంగు అమ్మవారికి కట్టచ్చండి. లక్ష్మీదేవి గనక ఎరుపు రంగు, లక్ష్మీదేవి గనక ఆకుపచ్చ రంగు, లేకపోతే ఇంకొకటి రంగు, ఇది కాదు. ఇక్కడ ఏంటంటే అమ్మవారి గుణాన్ని అనుసరించి మనం రంగులు మాట్లాడుకోవటం అనేది కనపడుతుంది.
లేత గులాబీ రంగు చీర కట్టాలి, అలంకరించడం.
లేత గులాబీ రంగు చీర కట్టడము. అలాగే అమ్మవారికి సంబంధించి పరమాన్నం వండుతారు ఈరోజు. అలాగే ప్రత్యేకించి ఏంటంటే చలిమిడి పెడతారు.
చలిమిడి, పానకము, వడపప్పు, అలాగే వాటితో పాటుగా పరమాన్నము, ఏది బెల్లంతో చేసిన పరమాన్నము. ఇది అద్భుతం. అంటే అమ్మవారికి మీకు తెలుసు కదండి, శ్రీ సూక్తం చదివేటప్పుడు కూడా మనం అమ్మవారికి ఎప్పుడు లక్ష్మీ ఆరాధన చేసినా కూడా ఏది పెట్టినా పెట్టకపోయినా బెల్లం పరమాన్నంతో అమ్మవారికి నివేదన చేయండి అని చెప్తూ ఉంటారు. ఇప్పుడు ఇక్కడికి వచ్చేటప్పటికి ఏంటి అని అంటే మనకి మామూలుగా కూడా ఏం చెప్తారు, ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తి అంటారు. జ్ఞానము సరస్వతీదేవిగా భావిస్తే, క్రియాశక్తిగా మనం మహాకాళిని భావిస్తే, అప్పుడు మనకి ఫలితం ఇచ్చేది ఎవరు అని అంటే లక్ష్మీదేవి.
ఓకే.
అర్థమైందండి? క్రియాశక్తి, ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి. జ్ఞానం అంటే బుద్ధి. బుద్ధి గనక మనం సరిగ్గా వాడుకుంటే, మనం గనక పని చేస్తే, ఆ బుద్ధితోటి మనం గనక పని చేస్తే మనకి ఫలితం అనేది వస్తుంది. ఆ ఫలితం అనేది ఎవరిస్తారు అని అంటే లక్ష్మీదేవి ఇస్తుంది. అలాగే మీరు గనక చూసారంటే ఇంట్లో గృహలక్ష్మిగా మనం భావిస్తూ ఉంటాం, అలాగే రాజ్యలక్ష్మిగా భావిస్తూ ఉంటాం, అలాగే మనం ఇంకెక్కడికైనా వెళ్తే వ్యాపారం చేస్తుంటే అక్కడ కూడా లక్ష్మీదేవిని మనం చూస్తూ ఉంటాం. లక్ష్మీదేవి గురించి, లక్ష్మి గురించి కలహాలు, గొడవలు పడే చోట కూడా మనం కలహలక్ష్మిగా అమ్మవారిని చూస్తూ ఉంటాం. అంటే ప్రతి చోట కూడా లక్ష్మీప్రదంగా ఉంటుంది. మనకి ప్రతి చోట కూడా లక్ష్మి లేనిది గడవదు. కాబట్టి ఇక్కడ మెయిన్గా ఈ రోజు అమ్మవారిని లక్ష్మీ అవతారంలో మనం పూజిస్తాం గనక అమ్మవారికి సంబంధించి శ్రీ సూక్తంతో మనము అమ్మవారిని పూజించాలి. అమ్మవారిని శ్రీ సూక్తంతో అభిషేకం చేయాలి. ఏవి? మన పంచామృతాలతోటి అమ్మవారి అభిషేకం చేయడము. ఈ రోజు మనము తేనెతోటి అర్చన చేయాలండి. తేనెతోటి అర్చన చేయటము, లేకపోతే తేనెతోటి అభిషేకం చేయటము. తేనె మనం అభిషేకం చేయడం వలన మన ముఖంలో కూడా వర్చస్సు పెరుగుతుంది, అట్రాక్షన్ పెరుగుతుంది అంటాం. అందుకని ఏంటంటే ఎప్పుడైతే ఎవరైనా కొంచెం అట్రాక్టివ్గా ఉన్నారు ఇలా అనుకుంటే వాళ్ళకి లక్ష్మీదేవి అనుగ్రహం పరిపూర్ణంగా, ఎందుకంటే ఏదైనా సరే ఒక అట్రాక్షన్ అనేది ఉంటే తప్ప మనం సాధించడానికి ఏది ఉండదన్నమాట. సో ఎవరైనా సరే కొంచెం అట్రాక్షన్ తక్కువగా ఉంది, లేకపోతే మేము వెళ్ళిన చోట మేము ఎక్కువగా ఏమీ సాధించలేకపోతున్నాము, మేము చెప్పాలనుకున్న విషయం సరిగ్గా చెప్పలేకపోతున్నాము, మమ్మల్ని మేము మంచిగా ప్రొజెక్ట్ చేసుకోలేకపోతున్నాము, ఇలా అనుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో ఈ రోజున అమ్మవారిని ప్రత్యేకించి తేనెతోటి అభిషేకం చేయటం. అయితే శ్రీ సూక్తంతో నేను ప్రతిసారి కూడా చెప్తున్నాను, అభిషేకం చేసేటప్పుడు మాత్రం శ్రీ సూక్తంతో అభిషేకము చెయ్యాలి. పాలైనా సరే, తేనైనా సరే, అరటిపళ్ళైనా సరే, బెల్లమైనా సరే, ఏదైనా సరే. కాబట్టి ఇది. అలాగే శ్రీ సూక్తం చదవలేని వాళ్ళు మామూలుగా కనకధార స్తోత్రం చదవటం కానీ, లేకపోతే అమ్మవారి మంత్రం తెలిస్తే అమ్మవారి మంత్రం చదవటం కానీ, ఇవి ఏవి రావు మాకు అని అంటే లలితా సహస్రనామాలు ప్రతిరోజు చదువుకోవడం, త్రిశతి చదవడం కానీ, లలితా సహస్రనామాలు అందులో కూడా మనకి కొన్ని కొన్ని చదువుకుంటూ వెళ్ళామనంటే అమ్మవారి అనుగ్రహంతో మనం ఎంత పరిపూర్ణంగా ఉంటాము, ఎంత బాగా మనకి సక్సెస్ వస్తుంది అనేది కనపడుతూ ఉంటుంది. సక్సెస్ రావాలి అని అంటే అమ్మవారి ఆరాధన చెయ్యాలి. ముఖ్యంగా లక్ష్మీదేవి యొక్క హెల్ప్ కావాలి, లక్ష్మి మనని అనుగ్రహించాలి అని అంటే తప్పనిసరిగా మనం లక్ష్మీదేవిని అంటే అమ్మవారి అనుగ్రహం కోసం అమ్మవారి ఆరాధన గనక చేస్తూ ఉంటే తప్పనిసరిగా అమ్మవారి అనుగ్రహం మనకి లభిస్తుంది.